రఘునాథనండు తపస్సు కు మహాపుణ్య పర్వత ఎది ఋషి శృంగారోడి ఎన్ని నోడనా మంటపండు ఇగో ఇదే నోడు విజయ విఠల దేవత భవన ఇగో నోడు వెంకటేశ్వర దేవాలయడు

మాన్యవంత రఘునాథనోడు తపస్సు మహాపుణ్య పర్వత సముదాయ శృంగారముడి హిందీర భద్రతంగిఖర హేమ మణిగత రత్న కాంతి నిరీక్ష ఏ పుణ్య నమ్మే ఆ కృష్ణ రుక్మణి అరి పుణ్యప్రదవర్థిమొల ముప్పిన ముదుకరు స్థాన ముగినారుష వయస్సు తిరిగి దేహ బంగారే కా అధిక పాపం చుట్టూ భస్మ మాడ సూర్యనారాయణ తీర్థు दुर्गतीर्थ भागीरथीतीर्थ नागतीर्थ चक्रतीर्थ शिवलिंग तीर्थ तीर्थ सीता सरोवरा लक्ष्मणतीर्थ भेमती కైముగివ కుమారణనాథనండు ఉద్దరీక్ష రంగం తొప్పు జోల తుంతూరు హరి తుంగతరంగిణి చీర ఒప్పు అగో నోడు వశిష్టాశ్రమ ఇక నోడు కచ్చపాశ్రమ అకో నోడు విద్యారణ్య సింహాసన ఇక నోడు ఎడమూజా కమలహిత వృక్షాధ్యక్షరారి ఎత్త నోడ బాల ముని వటుదాయ ఎత్త నోదూ కచేరి జనవిహారోడ శివో హెంబో ಕಾಂತಿಯಂತೆ ಸಾಲ್ ದಿವಿಕೇನು ಪರ್ವತ ಮಂದಾರ ಪರ್ವತಗಳಂತೆ ಮಹಾ ರಥೋತ್ಸವ ನೋಡಿ ಕಾಂತೇ ಖ್ಯಾತವಾಗುತ್ತಿದ್ದ ರಥಾತಳಕ್ಕೆ ಪಾದ ಮಚ್ಚಿ ಕೊನೆಗೊಂಬಿನಿಂದ ಅಂಬರವನ್ನು ತುಂಬಿ ಚಿಮ್ಮಿ ಹೂಮಿ ಎಂದು ನಿಲ್ಲಿಸಿ ಗಂಗೆಯ ತೊಗಲು ಕಾಲಿಗೆ ತಗಲು ಜಗದಾದಿ ಧರ್ಮ ದೇವತೆ ಕಲ್ಯಾಣ ನಗರ ಪಾವನತರ ಮೂರ್ತಿ ಗುರುಲಿಂಗ ಜಂಗಮ ಪಾದ ತೀರ್ಥ ಪ್ರಸಾದ ಸೇವಾ ವೀರಶೈವ ಪ್ರಭಾಂಜಿತ ಪಂಪಾಲ್ಕು ಲೋಕ ಮಾಡುವ ನಂದಿಯ ಮಹಾ ಕಾವಲಿಯ ಭೀಕರ ಮುಂಜಿಯ ಕಾಂಚೆ ಈತನ ಆಜ್ಞೆಯಲ್ಲಿ ಈ ಗುರುದ ಧರ್ಮ ಸದ್ಧರ್ಮ ಯೋಗ ಯೋಗಾಸನ ಯಜ್ಞಾದಿಗಳು ನಡೆಯುತ್ತಾವಲ್ಲದೆ ಇಲ್ಲವೇ ಈ ಭಂಡಾರ್ಯದಲ್ಲಿ ಈ ಋಷಭೇಂದ್ರ ಅಂತ ಕರಳು ಹೊಂದಿಲ್ಲದಿದ್ದರೆ ಪಂಪಾಪತಿಯ ತಪ್ಪಸ್ತು ಸಾವುತ್ತಲ್ಲಿ ಕಾವಿನೇ